మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. చాలా మంది పీరియడ్స్ టైంలో కొన్ని లిక్విడ్స్ లాంటివి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి విషయాలపై మనకి క్లారిటీ ఇవ్వడం కోసం ఈరోజు మనతో పాటు గైనకాలజిస్ట్ డాక్టర్ పృథ్వీ పేరం గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ పీరియడ్స్ టైంలో చాలా మంది ఏంటంటే వి వాష్ లాంటి కొన్ని లిక్విడ్స్ యూజ్ చేస్తూ ఉన్నారు. సో ఈ లిక్విడ్స్ అనేవి ఎంతవరకు మంచిది అంటారు? ఎంతవరకు మనల్ని ప్రొటెక్ట్ చేస్తాయి అంటారు?
యాజ్ సచ్ ఇది రీసెంట్ గానే మార్కెట్లోకి వచ్చింది. రఫ్లీ అరౌండ్ ఒక 8 to 10 years back అని చెప్పొచ్చు. అప్పటి నుండి వి వాష్, ఇంటి వాష్, ఇట్లాంటి మల్టిపుల్ వెజైనల్ క్లీనింగ్ ఏజెంట్స్ అని, లేకపోతే ఓడర్ ఏజెంట్స్ అని చెప్పేసేసి ఇవి మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. జనరల్గా ఏంటంటే వెజైనాలో, మన బాడీలో ప్రతి ఒక్క నవరంధ్రాలకి కూడా ప్రొటెక్షన్ అనేది ఉంటుందన్నమాట. డిఫెన్స్ మెకానిజం అనేది ఉంటుంది స్వతహాగా. లైక్ కళ్ళల్లో కన్రెప్పలు, ఏదైనా టియర్ ఫిలమెంట్, ఏదైనా దుమ్ము పడగానే మనకి టియర్స్ వస్తుంటది. అట్లా డిఫెన్సివ్ మెకానిజం ఉంటుంది. ఇలా ఈవెన్ వెజైనాకి కూడా, ఇది కూడా ఒక నవరంధ్రంలో ఒక పార్ట్. సో దీనికి కూడా డిఫెన్స్ మెకానిజం ఉంటుంది. ఇక్కడ కూడా పీహెచ్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. జనరల్గా ఇలాంటి అదర్ దేంటి లిక్విడ్స్ ఎప్పుడైనా వాష్ చేసుకోవడానికి యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఈ వెజైనల్ పీహెచ్ అనేది ఏమైతే ఉంటుందో దాన్ని ఆల్టర్ అవుతుంది. వెజైనల్ పీహెచ్ ఆల్టర్ అవుతున్నప్పుడు మనకి కొన్ని మంచి బ్యాక్టీరియా కూడా ఉంటుంది, ఏదైతే ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుందో. ఏదైనా చిన్న ఇన్ఫెక్షన్ వచ్చినా, లేకపోతే నార్మల్గా అదేంటి స్వతహాగా ప్రొటెక్షన్ అనేది ఉంటుందో, ఆ బ్యారియర్ అనేది పోతుంది అనమాట. అది పోయినప్పుడు ఏమవుతుంది? నార్మల్గా చుట్టుపక్కల అక్కడే మూత్రద్వారం ఉంటుంది, అక్కడే మానం ఉంటుంది, కింద దేంటి పాటీ హోల్ ఉంటుంది. సో ఏ పక్కన చుట్టుపక్కల ఉన్న మంచి బ్యాక్టీరియా కూడా ఈ దేంటిది ఈ వెజైనల్ పీహెచ్ ఆల్టరేషన్ అవ్వడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అనేది ప్రోన్ అవుతూ ఉంటారు. అంటే ఎక్కువ శాతం ఇన్ఫెక్షన్స్ కి గురవుతూ ఉంటారు. సో ఎట్లా అంటే దేంటిది కొంచెం ఏదైనా ఇట్లాంటి వాడినంత సేపు బాగుంటుంది. వాడిన తర్వాత వాళ్ళకి వెజైనాలో ఇచ్చింగ్ రావడము, లేకపోతే బర్నింగ్ ఉండడము, మూత్రం వెళ్తే మంట అవుతూ ఉండడము, లేకపోతే కొన్ని కొన్నిసార్లు మూత్రంకి ముందు అండ్ స్టార్ట్ అయ్యే ముందు, అయిపోయినాక అప్పుడు కూడా విపరీతమైన పెయిన్ ఉండడము, దురద పెట్టడము, ఆ పర్టికులర్ ఏరియాలో వాళ్ళకి చిన్న చిన్న గుల్లల్లాగా రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడు కూడా యాజ్ అ డాక్టర్ మేము అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే, ప్లీజ్ అవాయిడ్ యూజింగ్ ఇట్లాంటి ఎటువంటి లిక్విడ్స్. మార్కెట్లో ఫ్యాన్సీ నేమ్స్ తోని అవైలబుల్ ఉన్నా ప్లీజ్ అవాయిడ్ యూజింగ్ దెమ్. ఎటువంటి డియోడ్రెంట్స్ కానీ, అట్లాంటి కొంతమంది సెంట్స్ లాంటివి వాడుతూ ఉంటారు. అవి కూడా not at all permitted. మీకు దేంటిది మీ వెజైనా క్లీన్గా ఉంచుకోవాలి అంటే Plain water is normal plain water front to back, ముందు భాగం నుండి వెనకాలకి క్లీన్ చేసుకోవడం అనేది చిన్నతనం నుండి మనం పిల్లలకి అలవాటు చేస్తూ ఉండాలి.
Okay. Okay.
అదే పెద్దవాళ్ళకి కూడా. ఇంకా చెప్పాలి అని అంటే ఇప్పుడు ఈ వాటర్లో ఏ టెంపరేచర్ వాటర్ అని కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు.
Okay.
Room temperature water is more than enough. అటు చల్ల నీళ్లు కాదు, ఇటు వేడి నీళ్లు కాదు. ఈవెన్ మనం యూజ్ చేసే బాడీకి యూజ్ చేసే సోప్స్ కూడా అవసరం లేదు క్లీన్ చేయడానికి. కళ్ళు క్లీన్ చేసుకోవడానికి మనం ఏమన్నా సోప్ పెట్టి క్లీన్ చేసుకుంటామా?
No.
కాదు కదా. సిమిలర్ వేలో ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసుకుంటాం. సిమిలర్ వేలో you have to అంతే సెన్సిటివ్, మన కళ్ళు ఎంత సెన్సిటివ్గా ఉంటాయో even vagina is also so sensitive. So plain water is utmost sufficient. అక్కడ ఉండే హెయిర్ దీని మీద కూడా చాలా మందికి అపోహలు ఉంటాయి. క్లీన్గా ఉండాలి అని చెప్పేసేసి షేవ్ చేసేయడము అలాంటివి చేస్తుంటారు.
అవును.
ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ ప్రొటెక్టివ్ మెకానిజం.
ఓకే.
దీన్ని కూడా అదేంటిది వాళ్ళకి ఒకవేళ అంతగానం నచ్చట్లేదు అని అంటే క్లీన్ షేవ్డ్ ఉంచాలంటే laser is a better option.
Okay.
లేదు అంటే మాత్రం don't use a razor, go for trimming.
Okay.
Trim చేసేస్తే సరిపోతుంది. ఈ రేజర్ యూజ్ చేయడము లేకపోతే కంప్లీట్ క్లీన్ షేవ్ చేసే పద్ధతిలో ఆ వీట్ లాంటి కొన్ని ప్రోడక్ట్స్ చాలా అదేంటి హెయిర్ రిమూవింగ్ ఏజెంట్స్ ఉంటాయి అన్నమాట.
Yes.
ఆ ఏజెంట్స్ వాడినప్పుడు ఏమవుతుందని అంటే అక్కడ ఉన్న మంచి బ్యాక్టీరియాని మళ్ళీ బయటికి పంపించేయడము, pH alteration అవ్వడము, ఆ ప్రొటెక్టివ్ మెకానిజం ఏదైతుందో అది మొత్తం కోల్పోతారు.
ఓకే.
ఓకే, సో ఎప్పుడైనా కానీ బెటర్ ట్రిమ్ చేసుకోవడం. లేదు కొంతమందికి కంప్లీట్గా క్లీన్గా ఉంచుకోవాలి అని అనుకుంటే మాత్రం they go for a laser therapy. కంప్లీట్గా అంటే గ్రోత్ అనేది రాను రాను తగ్గుతూ ఉంటుంది. డాక్టర్స్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా తరచూ దేంటి లేడీస్ కొంచెం ఇబ్బంది పడతారు. ఇంటర్నల్ ఎగ్జామినేషన్ అనగానే మేడం నేను క్లీన్ చేసుకోలేదు.
అవును.
ఎటువంటి గైనకాలజిస్ట్ కూడా మిమ్మల్ని క్లీన్ చేసుకున్నారా లేదా అని అడగరు. ఓన్లీ థింగ్ ట్రిమ్ చేసుకోండి అండ్ దేంటి ఎక్సెసివ్ గ్రోత్ లేకుండా ఉంచుకుంటే సరిపోతుంది. చాలా మందికి ఏంటంటే ఒకవేళ వాళ్ళు లావ్ అయిపోయి వాళ్ళకి లోవర్ అబ్డామెన్ కనిపించకపోవడం వల్ల అప్పుడు ఏమన్నా అదేంటి హెయిర్ ఎక్కువ అయిపోయి వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అవును.
కాబట్టి just trim them, that is more than enough.
Okay. అయితే మ్యామ్ పీరియడ్స్ టైంలో కొంతమంది ఇంతకు ముందంటే క్లాత్స్, ఆ తర్వాత ప్యాడ్స్ ఇలా యూజ్ చేస్తున్నాం. బట్ ఇప్పుడు కప్స్ లాంటివి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇలా పీరియడ్స్ టైంలో ఇలాంటివి యూజ్ చేయడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారా?
లేదమ్మా, then ఇవి యాక్చువల్గా ఎన్వైర్మెంటల్ సేఫ్ ప్రోడక్ట్స్. ఇప్పుడు కాకపోతే వీటి యూసేజ్కి ఒక లిమిటేషన్ ఉంది, అది తెలుసుకోవాలి ఫస్ట్. సెక్షువల్లీ యాక్టివ్ లేడీ, ఎందుకంటే ఇన్యాక్టివ్ అనే వాళ్ళు కానీ లేకపోతే చిన్న పిల్లలు కానీ ఇప్పుడే ఫ్రెష్గా వాళ్ళకి పీరియడ్స్ స్టార్ట్ అయినాయి, మెనార్కి స్టార్ట్ అయింది అనుకున్న వాళ్ళకి వాళ్ళ వెజైనల్ హోల్ ఏదైతే ఉంటుందో చాలా చిన్నగా ఉంటుంది, అక్కడ హైమన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇలాంటి కప్స్ వాడడం వల్ల వాళ్ళకి బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఇన్కన్వీనియన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది ఎంత స్మాల్ సైజ్ తీసుకున్నా కానీ. సో ఇన్ కేస్ ఎవరైనా సెక్షువల్లీ యాక్టివ్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా they can start using, అందరు కూడా ఈ మెన్స్ట్రల్ కప్ స్టార్ట్ చేయడం, యూజ్ చేయడం స్టార్ట్ చేయొచ్చు. అది దాన్ని వాడడం చాలా simple, scientifically safe, very comfortable అదేంటి మెటీరియల్తో తయారవుతుంది, మోల్డ్ అవుతుంది. సో ఇనీషియల్గా పెట్టుకున్న ఫస్ట్ కొన్ని రోజుల వరకు వాళ్ళకి ఆ ఇన్కన్వీనియన్స్ ఉంటుందేమో కానీ, అంటే ఇది ఒకసారి వాళ్ళకి అలవాటు అయింది అని అంటే they will feel very comfortable. అసలు ఎటువంటి బాధ ఉండదు. అంటే వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు ప్యాడ్ పట్టుకొని వెళ్ళాలి, అది ఎలా కవర్ చేసుకొని వెళ్ళాలి, అదొక సోషల్ ట్యాబూ లాగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో ఇట్లాంటి అవసరమే లేకుండా వాళ్ళు వాష్రూమ్లోకి వెళ్ళాక అది రిమూవ్ చేయడము, దాన్ని తీయడము, వాష్ చేసుకోవడం, మళ్ళీ రీఇన్సర్ట్ చేసుకోవడం చాలా ఈజీ పద్ధతి. వాళ్ళకి ఎటువంటి దీని గురించి డౌట్స్ ఉన్నా కానీ గైనకాలజిస్ట్ని సంప్రదించి ప్రాపర్ వేలో దాన్ని యూజ్ చేయడం అనేది ఆల్వేస్ బెటర్. మళ్ళీ దీన్ని పెట్టేటప్పుడు నొప్పి అవుతుంది అది ఇది అని చెప్పేసి లూబ్రికెంట్స్ వాడడం అది తప్పు. అందుకని ప్రాపర్ గైడెన్స్ తోని వాళ్ళది యూజ్ చేయడం చేస్తే మాత్రం సేఫ్ గా ఉంటుంది.
ఓకే మ్యామ్, అయితే పీరియడ్స్ వచ్చినప్పుడు చాలా మంది ఆ బ్యాక్ పెయిన్ కానీ లేదా స్టొమక్ పెయిన్ కానీ తట్టుకోలేక డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా టాబ్లెట్స్ అనేవి యూజ్ చేస్తారు, లైక్ పెయిన్ కిల్లర్ అని ఇలాంటివి. సో ఇవి ఎంతవరకు వాళ్ళకి సేఫ్? నెక్స్ట్ అలానే ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా ఇలా టాబ్లెట్స్ వాడడం వల్ల?
తరచూ దేంటిది వాడడం అనేది ఎనీ పెయిన్ కిల్లర్ కి మాత్రం ఎప్పుడు కూడా అడ్వైజబుల్ కాదు. కాకపోతే దేంటిది వాళ్ళకు ప్రతి లేడీకి ఆల్మోస్ట్ 80 to 90% లేడీస్కి పీరియడ్ వచ్చినప్పుడు కంపల్సరీ క్రాంప్స్ ఒక వన్ డే అట్లా ఉంటాయి. అది నార్మల్గా ఉంటుంది. అది పెయిన్ థ్రెష్ హోల్డ్ బట్టి కొంతమందికి చాలా ఎక్కువ సివియర్గా ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది. దీన్ని బట్టి వాళ్ళు గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళ సివియారిటీని బేస్డ్గా మనము దేంటి పెయిన్ కిల్లర్ అనేది అడ్వైజ్ చేస్తాం. 1 or 2 tablets అది అడ్వైజ్ చేయడము, తీసుకోవడం is not అదేంటి పెద్ద ప్రాబ్లంగా పరిగణించం. అదే వాళ్ళకు కొన్నిసార్లు పీరియడ్ రాకముందు నుండి పీరియడ్ వచ్చినాక, పీరియడ్ అవుతున్న టైంలో కూడా అంటే కంటిన్యూస్గా ఆ పెయిన్ అనేది అయితే ఏదైతే ఉందో అది కంటిన్యూస్ డేగా ఉండి ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళు వాళ్ళ తరచూ చేసుకునే రొటీన్ పనులు ఉంటాయి కదా, అవి కూడా చేసుకోలేరు. ఆఫీస్ వర్క్ నుండి వాళ్ళు దేంటిది కంపల్సరీ బ్రేక్ తీసుకోవాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇంత సివియర్గా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఆ పెయిన్కి రీజన్ ఏంటో కనుక్కోవాలి. ఎందుకంటే కొంచెం చాలా మందికి అలా ఉన్నప్పుడు ఎండోమెట్రియోసిస్, అడినోమయోసిస్ ఇట్లాంటి దేంటి ఇష్యూస్ ఉంటాయి అన్నమాట. సో అవి దేని వల్ల వస్తున్నాయి, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, ఎందుకు ఇంత పెయిన్ వస్తుంది అన్నది తెలుసుకొని ఆ తర్వాత టాబ్లెట్స్ తీసుకోవడం బెటర్. సో దేంటి ఎనీ టైం 1-2 సార్లు వేసుకున్నంత మాత్రాన దానివల్ల వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చేస్తుంది అన్నది కాదు. At the same time over the counter తరచూ తీసుకోవడం అనేది మాత్రం ఎంకరేజబుల్ కాదు.
ఓకే, అంటే పీరియడ్స్ రాకుండా చాలా మంది టాబ్లెట్స్ యూస్ చేస్తారు. సో ఈ పీరియడ్స్ ని ఆపడం అనేది ఎంతవరకు సేఫ్ ఒక అమ్మాయికి?
యాజ్ సచ్ చెప్పాలి అని అంటే మాత్రం ఎప్పుడూ సేఫ్ కాదు. గందరగోళం అంతా స్టార్ట్ అయ్యేది అక్కడే.
ఓకే.
మన బాడీలో ఒక సిస్టమ్, ఒక సిస్టమాటిక్, ఒక ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్, సింపుల్ లాంగ్వేజ్లో మీకు అర్థం అవ్వాలి అంటే ట్రాఫిక్ సిగ్నల్ కరెక్ట్గా పనిచేస్తున్నప్పుడు అదేంటిది ఒక సైడ్ వాళ్ళకి రెడ్, ఇంకో సైడ్ వాళ్ళకి గ్రీన్ ఇట్లాంటివి చూపిస్తూ ఉంటుంది.
అవును.
దానంతట అది పనిచేస్తున్న టైంలో మనము తెలియకుండానే ఇవాళ ఏదో ఎక్కడికన్నా వెళ్ళాలి, ఏదో ఫంక్షన్ ఉంది, లేకపోతే ఇంట్లో పూజ ఉంది, లేకపోతే అదేంటి గుళ్ళకి గోపురాల దగ్గరికి వెళ్ళాలి, ట్రావెలింగ్ చెయ్యాలి, అదేంటి ట్రెక్కింగ్కి వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళే టైంలో పీరియడ్స్ రావద్దు, అది ఉంటే అన్కంఫర్టబుల్ ఉంది అని చెప్పేసేసి ఈజీగా దొరుకుతుంది అని చెప్పి మార్కెట్లోకి వెళ్ళి టాబ్లెట్స్ తీసేసుకొని పీరియడ్ని ప్రొలాంగ్ చేస్తారు. ఇక్కడ నార్మల్గా నడుస్తున్న ఒక ట్రాఫిక్ సిగ్నల్ని మీరు వెళ్ళి ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళొద్దు అని అర్థం కాని పరిస్థితిలో దాన్ని క్రియేట్ చేసేస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఆ ట్రాఫిక్ సిగ్నల్ పనిచేయడం సరిగ్గా చేయదు. సో రెండు సైడ్లు ఒకటేసారి గ్రీన్ ఇస్తే క్లాష్ అవుతుంది. ఆల్ the problems. చాలా మంది దేంటిది నా దగ్గరకు వచ్చేవాళ్ళు, మేడం పెళ్ళి కాకముందు చాలా బాగుండేది మేడం, పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేవి, కానీ పెళ్ళి అయిన తర్వాత నుండి అసలు ఏమైందో ఏంటో నాకు చాలా ఇర్రెగ్యులర్గా ఉంది, డేట్స్ ప్రొలాంగ్ అయిపోతున్నాయి, ఒకసారి మంత్లో 2 సార్లు వస్తుంది, 3 సార్లు వస్తుంది అని చెప్తారు. కానీ అక్కడ చిన్నగా నేను వెళ్ళి అడిగితే ఆ పెళ్ళి అయ్యే టైంలో పూజల కోసమని, లేకపోతే ఇదేంటిది పెళ్ళి అప్పుడే మాకు ఉంది పీరియడ్ అని చెప్పేసి ప్రొలాంగ్ అవ్వడానికి అన్ఆథరైజ్డ్గా, లేకపోతే ఇదేంటిది ఓవర్ the counter వెళ్ళి మా పీరియడ్స్ ప్రొలాంగ్ చేసేందుకు మందులు వాడతారు. ఆ వాడిన ఎఫెక్ట్ తర్వాత చూపిస్తుంది. సో వాళ్ళు తెలియకుండానే దీనిలోకి ఈ ఊబిలోకి దిగిపోతారు అన్నమాట. చాలా వరకు లేడీస్కి ఇది ప్రాబ్లం ఉంటుంది. చిన్నతనము పెళ్లి చేస్తున్నారు, సో కంపల్సరీ ఇదేంటి టాబ్లెట్లు వాడేసేయాలి, ఏం కాదు మేమందరం వాడాము మీరు కూడా వాడండి అని అదేదో పుట్నాలు పంచినట్టు పంచుతూ ఉంటారు.
ఓకే.
ఓకే, సో దేంటి ఫస్ట్ థింగ్ ఇది అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఎక్స్టర్నల్గా మనము హార్మోన్స్ ఏదైనా బాడీకి ఇస్తున్నట్టయితే అది ఒక దేంటి ప్యాటర్న్లో ఇవ్వాల్సిన టైంలోనే ఇవ్వాలి. దాన్ని ఇష్టం వచ్చినట్టు ఇలా ప్రొలాంగ్ చేయడానికి, ప్రీపోన్ చేయడం అనేది అయితే ఉండదు. పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. పోస్ట్ పోన్ చేయడానికి యూజ్ చేసినప్పుడు డెఫినెట్గా దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది కంపల్సరీ జరుగుతూ ఉంటుంది.
Okay, right, thank you so much.
Okay.